హాయ్ అండి, welcome to terrace farm. ఇది మీ ఆర్గానిక్ ఫార్మింగ్ ఛానల్. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఒకసారి చూసాం కదా, ఈ ఆయిల్ చెక్కల వల్ల ఉపయోగం ఏంటి మన మొక్కలకి అని చెప్పేసి. ఈ ఆయిల్ చెక్కల్లో మెయిన్గా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. సో ఈ ఎన్పీకే అంటారు. ఎన్పీకే వల్ల ఉపయోగం ఏంటంటే మొక్క వేరు వ్యవస్థ బాగా గట్టిపడుతుంది, ఆ తర్వాత కొమ్మలు బలంగా ఏర్పడతాయి, పూత బాగా వస్తుంది, పూత నుంచి మళ్ళీ కాయలు కూడా బాగా తయారవుతాయి. సో ఈ ఆయిల్ చెక్కల ఉపయోగం చాలా ఉందండి. ఇది కెమికల్ బేస్డ్ కాదు, ఆర్గానిక్ బేస్డ్ కాబట్టి మనం ఎటువంటి సందేహం లేకుండా ఆయిల్ చెక్కలు వాడుకోవచ్చు. ప్లస్ మరోవర్ ఈ ఆయిల్ చెక్కలు కూడా చాలా చీప్లో దొరుకుతాయి. మన ఎక్కడైతే ఆయిల్ మిల్స్ ఉంటాయో, ఎక్కడైతే ఆయిల్ తీస్తారో, మనకి వేరుశనగ అవ్వచ్చు, నువ్వులు అవ్వచ్చు, ఆముదం అవ్వచ్చు, కొబ్బరి, ఎక్కడైతే ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారో వీటి నుంచి తర్వాత తొక్కు ఉంటుంది కదా, వేస్ట్ ఉంటుంది కదా, ఆ చెక్క, దాన్ని ఆయిల్ కేక్స్ అంటారు. దాన్ని మనం ఒక ఫెర్టిలైజర్లా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకొని మొక్కలకి వేస్తే, వేర్ల దగ్గర ఎస్పెషల్ వేస్తే చాలా బలంగా ఏర్పడతాయి. సో పోయినసారి మనం చూసింది ఏంటంటే కోకోనట్ ఆయిల్ కేక్ అంటే కొబ్బరి చెక్క. ఇప్పుడు చూడబోయేది ఏంటంటే మనం గ్రౌండ్ నట్ కేక్ అంటే వేరుశనగ తొక్కు, వేరుశనగ చెక్క. సో ఇప్పుడు నేను అమెజాన్లో బుక్ చేశానండి, నాకు మనకి టూ థర్టీ రూపీస్ పడింది కేజీ. సో మీకు ఆయిల్ మిల్స్ దగ్గరలో తెలిసిన వాళ్ళు ఉంటే చాలా చీప్గా వస్తాయి. నేను ఉన్నది ఏంటంటే ఊర్లో మీకు యాభై నుంచి వంద రూపాయలు దొరుకుతాయని చెప్పి ఇది ఆయిల్ చెక్క అయినా కూడా. సో ఇప్పుడు చూసి ఇలా ఉంటుంది ఆయిల్ చెక్క మీకు. ఒకప్పుడు పశువులకి దాణలాగా వేసేవాళ్ళు ఇది. సో మనం ఏం చేస్తామంటే ఇప్పుడు దీన్ని ఫెర్మెంటేషన్ చేయాలి. ఫెర్మెంటేషన్ చేసినాక మాత్రమే మొక్కలకి వాడాలి. సో వంద గ్రాములు ఈ ఆయిల్ చెక్క ఏమైనా తీసుకుంటే, ఈ వంద గ్రాముల ఆయిల్ చెక్క తీసుకున్నాక దీంట్లో మనం ఒక టూ లీటర్స్ వాటర్ పోయాలి. ఈ టూ లీటర్స్ వాటర్ అండి తీసుకున్నాను. ఈ ఆయిల్ చెక్క కంప్లీట్గా వాటర్లో డిజాల్వ్ అయిపోవాలి, కరిగిపోవాలి. సో ఇలా ఉండకూడదు చెక్కలాగా. సో దీన్ని ఏం చేస్తానంటే తిప్పుతూ ఉంటుంది దీంతో, ఈ కర్రతో. ఫర్మెంటేషన్ అవ్వాలన్నా కూడా ఇలా తిప్పాలి, కొంచెం కరిగినాక తిప్పుతూ ఉన్నాం. సో ఇలా ఈ విధంగా మనం మూడు రోజులు తిప్పుకోవాలండి. మూడు రోజులు తిప్పినాక బాగా ఫెర్మెంటేషన్ అవుతుంది, అప్పుడు దీన్ని వాడుకోవచ్చు మనం మొక్కలకి. సో ఇప్పుడు ప్రతిరోజు ఒకసారి ఇలా తిప్పాలి, క్లాక్ వైజ్ మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పినాక త్రీ డేస్ అయినాక మంచి ఫెర్టిలైజర్ తయారవుతుంది మనకి. దీన్ని అప్పుడు ఏం చేయాలంటే వన్ is to ten రేషియోలో మొక్కలు పోయాలి. సో ఇది ఒక మగ్గు తీసుకుంటే పది మగ్గులు వాటర్ కలపాలి, ఆ రేషియోలో పోయాలి. మనం పోయినసారి కొబ్బరి చెక్క చేసుకున్నామండి. అది చేసినాక ఒక ఒక వారం రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసాం కోకోనట్ కేక్ ఫెర్టిలైజర్. సో అదేవిధంగా ఇప్పుడు కూడా ఇది మనం గ్రౌండ్ నట్ తీసుకున్నాం. గ్రౌండ్ నట్ కేక్ ఫెర్టిలైజర్ కూడా మనం తయారు చేసుకొని ఒక త్రీ ఫోర్ డేస్లో మొత్తం కంప్లీట్ చేసేద్దాం. ఎందుకంటే ఇది చాలా స్మెల్ వస్తుంది, మనం ఓపెన్ ప్లేస్లో పెట్టుకోవాలి. ప్లస్ దీనికి మూత కవర్ చేయాలి, ఇలా ఓపెన్ పెట్టకూడదు, మూత పెట్టేసేయాలి గాలాడకుండా. సో అప్పుడు రెడీ అవుతుంది ఫెర్టిలైజర్, ఫెర్మెంటేషన్ ప్రాసెస్ బాగా జరుగుతుంది. సో ఇప్పుడు ఇలా మనం మూడు సార్లు మూడు రోజులు తిప్పుతూ ఉండి తర్వాత నాలుగు రోజుల నుంచి వాడుకుంటూ స్టార్ట్ చేద్దాం. నెలకే ఒక ఆయిల్ కేక్ వాడదామని మనం డిసైడ్ చేసుకున్నాం కదండి.
మన దగ్గర ఏమున్నాయంటే ఇప్పుడు క్యాస్టర్ ఆయిల్ కేక్ ఉంది, ఆముదం చెక్క, మళ్ళీ మస్టర్డ్ ఆయిల్ కేక్ ఉంది, ఆవాలు ఆవ చెక్క, ఇప్పుడు గ్రౌండ్ నట్ కేక్ ఉంది, వేరుశెనగ చెక్క, మళ్ళీ కోకోనట్ కేక్ ఉంది, కొబ్బరి చెక్క. సో మనం కొనే పని లేదు ఇంకా ఇవన్నీ అయ్యే వరకు. ఓకే, ఎలా పనిచేసింది ఆయిల్ చెక్క అని అడిగితే మనం పోయినసారి వాడిన కొబ్బరి చెక్క. అందరూ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ సెపరేట్ లేడర్ చేయించాం కదా నిచ్చెనలాగా ఎంఎస్ ఐరన్తో. సో వీటిపైన మన తర్వాత టబ్బులు పెట్టాం. సో ఈ టబ్బుల్ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతున్నట్టుందండి బాగా. ఎందుకంటే మన టెర్రస్లో మొదటిసారి ఒక వంకాయ మొక్కకి ఇన్ని వంకాయలు రావటం. సో సుమారుగా ఏమి లేవు అనుకుంటానే ఒకే మొక్కకి పది వంకాయలు కట్ చేశానండి. ఇంకో టబ్బులో ఆకుకూరలు బాగా వస్తున్నాయి, తోటకూర. ఈ రెండు టబ్బుల మీద ఫోకస్ చేశాను. ఇంకో దాని నుంచి మనం పోయినసారి స్వీట్ కుకుంబర్, స్వీట్ దోసకాయ ఒకటి చూసాం కదా, మూడు టబ్బులు అది పెట్టాం. సో మనం దీనికి ఏమీ వేయలేదండి, వాతావరణం బాగుంది బెంగళూరులో. ఇప్పుడు ఆయిల్ చెక్కలు వాడటం మొదలు పెట్టాం కదా, మీకు తెలిసినట్టు కొబ్బరి చెక్క పొడి. ఇది గ్రౌండ్ నట్ చెక్క, వేరుశెనగ చెక్క. ఇది చూద్దాం ఎలా కూడా పనిచేస్తుందో. Thank you for watching my channel అండి.